ఇక ఎంజిఎంలో కేర్లెస్, అత్యవసర విభాగం పేషెంట్ కరువు, కనిపించిన వైద్య సిబ్బంది ఇబ్బందులు పడుతున్న అటెండర్. ఏంది, ఎంజిఎంలోని అత్యవసర విభాగంలో ఈసీజీ కోసం క్యూలో ఉన్న రోగి ఫ్లూయిడ్ బాటిల్ చేతిలో పెట్టుకొని నిల్చున్న అటెండర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితులు కనబడుతుంది. ఇగో ఇట్లున్నది. ఇక వైద్యం నమో నారాయణ, తెలంగాణలో ఏదీ లేదండి, చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వ దవాఖానాల కోసం మాత్రం వీళ్ళు పాటుపడరు, కానీ ప్రైవేటు దవాఖానాల కోసం సగం క్యాబినెట్ వరంగల్కి పోయింది. అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో ఆయన ఏంది రివ్యూ చేసింది లేదు, ఏమీ చేసింది లేదు. పేరుకే ముఖ్యమంత్రి, పీకేది ఏమీ లేదు. నేను చెప్తున్నా కదా, ఆయన వల్ల ఏం కాదు. ఇక కళ్యాణ లక్ష్మికి పైసా వసూలు, 7,000 ఇచ్చానని కాంగ్రెస్ నేతపై మహిళా ఆరోపణ. ఆ తంగలపల్లిలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ఎదుటే వెలుగులోకి, సోషల్ మీడియాలో వైరల్, కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు. ఇక అవాస్తవమని అదే మహిళతో మళ్లీ చెప్పించిన నాయకులు. కాంగ్రెస్ నేతను మందలిస్తున్న విప్ ఆది శ్రీనివాస్ అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి 178 మంది లబ్ధిదారులు అత్తే షాదీ ముబారక్ చెక్ల పంపిణీ చేసిర్రు. అరే కాంగ్రెస్ వాడికి ఇది ఎవడైతే చూపెడుతున్నాడో ఈ కళ్యాణ లక్ష్మి దాన్ని ఎవడైతే పూర్తి స్థాయిలో పంపిణీ చేస్తున్నారో కొంచెం అన్న సిగ్గుశరం ఉండాలి మీకు. మీరు ఏమని చెప్పిళ్ళు? ఆహా, ఏమని చెప్పిళ్ళు? కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులతో పాటు తులం బంగారం అన్నది ఏడబోయింది? సిగ్గు అనిపించలేదు ఇత్తా అంటే? మేము తప్పు చేసినాం, మాకు సిగ్గుశరం లేదు, మా తప్పు అయిందని ఒప్పుకోరు అన్నన్న. మళ్ళీ ఏది లేకుండా పూర్తి స్థాయిలో చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిన్న గురుకులంలో పిల్లగాడు పాపం ఇద్దరు విద్యార్థులను కాటేసింది, దవాఖాన్లలో నిన్న చికిత్స పెడుతుండ్రు ఏడా గద్వాల దగ్గర. ఎంత దారుణం అండి ఇది.